విశ్వక్సేన్ హీరోగా గామి సినిమాతో మొన్న ఈ మధ్య మంచి హిట్టే కొట్టాడు. ఇప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాతో వస్తున్నాడు. ఇందులో మనోడు గోదావరి కుర్రాడుగా కొంచెం మాస్ క్యారెక్టర్ చేశాడు. ఇందులో ఎమ్మెల్యే కుడి భుజంగా ఉన్న అతను తర్వాత ఎమ్మెల్యేకి అతని ప్రత్యర్థికి మధ్య గొడవల్లో ఎలా ఇరుక్కుంటాడు, ఎలా ఎదుగుతాడు, ఎలా సాధిస్తాడు అనే కథతో ఈ సినిమా ఉంటుంది. గోదావరి కథలంటే ఎప్పుడు కామెడీ సెంటిమెంట్తో ఉండేది. కానీ ఈసారి మాత్రం గోదావరిలో రాజకీయాలను చూపించాలని డైరెక్టర్ కృష్ణ చైతన్య ట్రై చేశారు. అయితే ఈ సినిమాలో అక్కడక్కడ రంగస్థలం పోలికలు కనపడ్డప్పటికీ ఆ సినిమాలో ఉన్నంత ఎమోషనల్ డెప్త్ ఇందులో లేదు. సీన్లు కొంచెం మరీ సినిమాటిక్గాను నాటకీయంగా ఉంటాయి. అండ్ నేహా శర్మ పాత్ర కూడా ఏమంత, నేహా శెట్టి పాత్ర కూడా ఏమంత గట్టిగా లేదు. అండ్ అంజలి క్యారెక్టరైజేషన్ కొంచెం ఉన్నంతలో బాగుంది. హీరోగా విశ్వక్సేన్ తన పరిధి మేరకు చాలా బాగా యాక్ట్ చేశారు. కానీ కథలో అంత డెప్త్ లేకపోవడం వల్ల ఆ సినిమా చూడ్డానికి మాత్రం రిచ్గా ఉంది. నేపథ్య సంగీతం కూడా బాగుంది. బట్ కథగా అంత ఇంట్రెస్టింగ్గా సాగలేదు. కొంచెం బోరింగ్గా చప్పచప్పగా ఉన్నట్టు ఉంటుంది. బట్ ఒకసారి మాత్రం తప్పకుండా చూడొచ్చు, ఆ విజువల్స్ కోసం, ఆ నేపథ్య సంగీతం కోసం, విశ్వక్ నటన కోసం. అయితే ఇలాంటి కథల్లో కొన్ని మంచి సన్నివేశాలు, మంచి ఎమోషనల్ డెప్త్ ఉండే సీన్లు పడితే ఆ సినిమాకి ఇంకో రేంజ్కి వెళ్ళే ఛాన్స్ ఉండేది. కానీ అవి ఏమంత చప్పచప్పగా సాగాయి. కొన్ని సీన్లు ఇరికిచ్చిన ఫీలింగ్ కూడా కలిగింది. కాబట్టి ఈ సినిమాని రంగస్థలం అలాంటి మూడీ, అలాంటి విలేజ్ రాజకీయాలు లాంటి కథలు ఇష్టపడే వాళ్ళు చూడొచ్చు. అలాంటి నచ్చవు అనుకుంటే అవాయిడ్ చేసినా పర్లేదు.